హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండతో పనిలేని బెల్లం ఆవకాయ అండి. నేనైతే ఈ సైజు 4 మామిడికాయలు తీసుకున్నాను. ఇవైతే చిన్న రసాలండి. వాటిని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టేసి ఈ విధంగా ముక్కలు కొట్టించుకొని వచ్చి దాంట్లో ఉన్న జీడి వేఫర్ తీసేసి ముక్కల్ని తుడుచుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలండి. మిగతా ప్రాసెస్ చేసుకుంటూ నేను కొన్ని చిన్న చిన్న టిప్స్ చెప్తానండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం మాత్రమే ఇవి, పాత వాళ్ళందరికీ తెలుసు అనమాట. ఆ టిప్స్ ఫాలో అవుతూ చేస్తే మనం ఎన్ని పచ్చళ్ళైనా కానీ ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఏ పచ్చడైనా ఆవకాయ కానీ మాగాయ కానీ ఏదైనా పెట్టేసుకోవచ్చు, టమాటా కానీ ఏదైనా. ఇప్పుడు ఒక కప్పు తీసుకున్నాను. అంటే నేను తీసుకున్న కాయలకి ఆ ముక్కలకి కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఆ కప్పుతో 4 కప్పుల ముక్కలు వచ్చాయి. వీటిని పై పైన వేసుకోవాలి. నేనైతే కప్పు తీసుకున్నాను కదా, మీకు కావాలంటే గిన్నెనే తీసుకోవచ్చు, గ్లాస్ అయినా తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా కానీ ఇదే కొలతండి, ఏ పచ్చడికైనా ఇంతేనండి. ఇదిగోండి 4 కప్పుల ముక్కలు ఒక పెద్ద బౌల్లో వేసేసాను. లాస్ట్ అయితే ఒక 2-3 ముక్కలు మిగిలావి కూడా వేసేసానండి. దానివల్ల కొలతలో తేడా ఏం రాదు, నో ప్రాబ్లం. ఇదిగోండి ఈ విధంగా వేసేసుకున్నాను కదా. ఇప్పుడు దాంట్లో మసాలా వేసుకోవాలి కాబట్టి దానికోసమని హాఫ్ కప్పు ఆవపిండి అయితే వేస్తున్నాను. ఆవాలు తెచ్చేసుకొని, అంటే మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా మీడియం సైజ్ ఆవాలు ఉండాలన్నమాట. వాటిని ఎండలో పెట్టి చల్లారిన తర్వాత మాత్రమే ఆన్ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలి. అదే కప్పుతో హాఫ్ కప్పు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా అంతేనండి, ఎండలో 2 అవర్స్ పెట్టి చల్లారిన తర్వాత ఆన్ ఆఫ్ చేసుకుంటూ మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు కారం అయితే వేస్తున్నాను. నేనైతే 3 మ్యాంగోస్ కారం వాడతానండి, ఎన్నో ఏళ్ల నుంచి వాడుతున్నాను. రుచిలో కానీ కలర్లో కానీ ఏమాత్రం తేడా రాదు, అంత బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయొచ్చు. ఈ మామిడికాయ ముక్కలకి ఆ మసాలా పట్టుకునే విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఒక కప్పు పప్పు నూనె అయితే వేస్తున్నాను ప్రస్తుతానికి. అది కూడా వేసేసి వీటిని బాగా మిక్స్ చేసేసుకోవాలండి. తర్వాత నేను మళ్ళీ ఇంకో కప్పు వేసుకుంటున్నాను, అది మీకు చూపిస్తాను అనమాట. ఇంకో విషయం అండి, ఇది వేడివేడిలో వేసుకుని తిన్నా బాగుంటుంది, ఇడ్లీ దోశ ఉప్మాలోకి దేంట్లోకైనా బాగుంటుందండి. ఏంటంటే తీపి ఇష్టపడే వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే చిన్న రసాలు తీసుకున్నానని చెప్పాను కదా, దీనికైతే కరెక్ట్గా కలెక్టర్ కాయలు ఉంటాయి కదా, అవైతే కరెక్ట్గా సరిపోతాయండి. ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకునేటైతే కలెక్టర్ కాయలు తెచ్చుకోండి. నేనైతే ఆవకాయ పట్టించినప్పుడు అంటే కొట్టించాను కదా ముక్కలు, అందుకని ఇవే తీసుకున్నాను అనమాట. ఒక బౌల్ తీసుకొని దాంట్లో మనం మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని వేసేసి కొంచెం బెల్లం పైన వేసుకోవాలి. కొంచెం ముక్కలు కొంచెం బెల్లం, కొంచెం ముక్కలు కొంచెం బెల్లం, ఆ విధంగా 2 కప్పుల బెల్లం తురుము అయితే వేసుకోవాలండి.
ఇదిగోండి ఈ విధంగా వేసేసాను. నాకైతే నేను ఒక మిస్టేక్ చేశానండి ఇక్కడ. ఈ డబ్బా నేను చిన్నది తీసుకున్నాను అనమాట, అది సరిపోలేదు. ఇప్పుడు మళ్ళీ దాన్ని వేరే గిన్నెలో వేసేసి మళ్ళీ కలిపి ఆ విధంగా 2-3 గిన్నెలైనాయి. తోము కూడా కష్టం అవుతుంది కదా మనకి, అసలే ఆవకాయ పెట్టుకోవడం ఇవన్నీ పనులు ఉంటాయి కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు నేను మళ్ళీ సరిపోలేదు కాబట్టి దాన్ని మళ్ళీ పెద్ద బౌల్లో వేసేసుకొని మళ్ళీ కలుపుకొని ఈ విధంగా ఒక పెద్ద డబ్బాలో వేసుకున్నాను అనమాట. ఇంకో చిన్న టిప్ అండి, మనము ఈ ఆవకాయ కానీ ఏ పచ్చళ్ళు కానీ పెట్టేటప్పుడు తడి ఎక్కడ ఉండకూడదండి. చేతికి కానీ కత్తిపీటకు కానీ అంటే చాకు కానీ మీ ఇష్టం ఏది వాడితే దానికి ఎక్కడ తడైతే ఉండకూడదు. చేతులకు కూడా తడి ఉంటే బూజు పట్టేస్తుంది. ఇంకోటండి, సాల్ట్ కూడా కరెక్ట్గా పడాలి, లేదంటే అది కూడా బూజు పట్టేస్తుంది అనమాట. ఇంకో కప్పు నూనె అయితే వేసాను. ప్రస్తుతానికైతే 2 కప్పుల నూనె వేసాను, పప్పు నూనె అనేది. ఇదిగోండి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకో బౌల్లో వేసేసుకున్నాను. అంటే ప్లాస్టిక్ డబ్బాలు పెద్ద తీసుకుని దాంట్లో వేసేసి మూత పెట్టేసి 3 రోజులు పక్కన పెట్టేసుకున్నానండి. ఇదిగోండి ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి బెల్లం ఆవకాయ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మూడో రోజు అలా పెట్టేసుకుని మూడో రోజు ఏం చేస్తామంటే మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అప్పుడు మూడో రోజు అంటే మధ్యలో రెండో రోజు అండి, నేను రెండో రోజు ఒకసారి మధ్యలో చూసుకున్నాను, నూనె సరిపోలేదనిపిస్తే ఇంకొక హాఫ్ కప్పు వేసుకున్నాను అనమాట. మొత్తానికి 4 కప్పులు అయితే పడుతుందండి మొత్తానికి. ఇది కూడా రెడీ అయిపోయింది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.